హరిఃఓం. తేది 17.7.2025 గురువారము. శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞానయజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 75వ శ్లోకము. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సంనివాస సుయామునః. విష్ణు సహస్రనామాల నుండి 702వ నామము సద్భూతి. ఓం సద్భూతియే నమః. ఆయన ఈ విధంగా ఉన్నాడనే ఉనికి తెలియడమే సద్భూతి అవుతుంది. ఆ ఉనికి పరమాత్మునికి తెలుసు. సత్ అనే భూతి ఉన్నవాడు అని అర్థము. బాలకృష్ణ భగవానికి జై.